ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేడి మొదలైంది. ఇప్పటికే అధికార విపక్ష పార్టీలు ఎన్నికల కథన రంగంలో దూసుకుపోతున్నాయి. ఒక పక్క సీఎం జగన్ ఒక్కడే బరిలోకి దిగుతుండగా తనని ఓడించడం కోసం టీడీపీ, జనసేన పొత్తు పెట్టుకొని పోటీ చేస్తున్నాయి. తాజాగా తెలుగుదేశం, జనసేన పార్టీలు అభ్యర్థులను ప్రకటించడంతో ఎన్నికల జోరు మరింత ఊపందుకుంది. అయితే అభ్యర్థుల ప్రకటన తర్వాత జనసేన క్యాడర్ పవన్పై బహిరంగంగానే ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. ఈ క్రమంలో ట్రాన్స్జెండర్ tamanna simhadri జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్పై సంచలన వ్యాఖ్యలు చేసింది. పవన్ వారందరినీ మోసం చేశాడని ఆరోపించింది. Bigg Boss contestant transgender Tamanna Simhadri గురించి అందరికీ తెలిసిందే. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. రాజకీయాలపై ఆసక్తి ఎక్కువ. ఈ క్రమంలోనే ఆమె రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మంగళగిరి నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలోకి దిగి ఓటమి పాలయ్యారు. ఆ సమయంలోనే జనసేన నుంచి టికెట్ కోసం ఆశించిన ఆమెకు దక్కకపోవడంతో జనసేన పార్టీపై పలు విమర్శలు చేశారు. తాను ట్రాన్స్జెండర్ కావడంతోనే జనసేన తనకు టికెట్ ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఎన్నికలు ముగిసిన తర్వాత tamanna simhadri మళ్ళీ పవన్ కళ్యాణ్పై అభిమానంతో జనసేనకు మద్దతుగా తన అభిమానాన్ని చాటుకున్నారు. తాజాగా ఏపీలో పవన్ కళ్యాణ్ రాజకీయ తీరుపై tamanna simhadri పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఏపీకి పవన్ను ముఖ్యమంత్రి చేయాలని కాపు వర్గానికి చెందిన ఎందరో అభిమానులు, ప్రజలు రోడ్డెక్కి పవన్ కోసం పోరాడుతున్నారు. ఈ క్రమంలోనే ఎంతోమంది తమ ఆస్తులను అమ్ముకొని అభిమానంతో పవన్ వెంట ఉన్నారు. కానీ నేడు పవన్ చంద్రబాబు కోసం పనిచేస్తూ అందరి జీవితాలను నాశనం చేస్తున్నాడు. నాదెండ్ల మనోహర్ మాటలు మాత్రమే వింటున్న పవన్ ఇటు జనసేన కార్యకర్తల బాధలు, కాపు పెద్దల సలహాలను పట్టించుకోకుండా పెడచెవిన పెడుతున్నారని ఆరోపించారు tamanna simhadri. అంతేకాకుండా వంగవీటి రంగా తర్వాత మా కాపు వర్గానికి ఒక నాయకుడు వచ్చాడని మేము ఎన్నో ఆశలు పెట్టుకున్నాం. అలాగే మా కాపు వర్గానికి చెందిన పవన్కు ఓటు వెయ్యాలని ప్రతి ఇంటి గడప తొక్కాం. ఈ క్రమంలోనే ఎందరో తమ ఉద్యోగాలు వదులుకొని పవన్ వెంట నడిచారు. కానీ నేడు పవన్ మా లాంటి వారిని నట్టేట ముంచేశారు. జనసేన గెలవాలని మేం పోరాడుతుంటే పవన్ మాత్రం చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని పరితపిస్తున్నారంటూ tamanna simhadri సంచలన వ్యాఖ్యలు చేశారు. కాగా రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ టికెట్ కోసం ఎంతో వేడుకున్నానని, కానీ పవన్ నన్ను కలవను కూడా కలవలేదు. ఆయన మాటలనే స్ఫూర్తిగా తీసుకొని నేను రాజకీయాల్లోకి వచ్చాను. కానీ ఆయనను కలిసే అవకాశం కూడా రాలేదు. అందరిలా పవన్ కూడా కోట్ల రూపాయలు తీసుకునే టికెట్ ఇస్తే మాలాంటి సాధారణ వ్యక్తులు రాజకీయాల్లోకి ఎలా వస్తారని ప్రశ్నించారు. నాకు పార్టీ టికెట్ ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ మిమ్మల్ని నమ్ముకున్న వారికి టికెట్ ఇవ్వండి. అలాగే చంద్రబాబు, నాదెండ్ల మనోహర్ మాటలు విని కేవలం ఇరవై నాలుగు సీట్లు తీసుకొని జనసేన కార్యకర్తల భవిష్యత్తును నాశనం చేస్తున్నారు. ముద్రగడ పద్మనాభం వంటి కాపు పెద్దలను పట్టించుకోవడం లేదు. ఎవరైనా తాను ముఖ్యమంత్రి కావాలని ఎన్నికల్లో దిగుతారు, కానీ పవన్ మాత్రం అందుకు భిన్నంగా చంద్రబాబు కోసం పోరాడుతున్నారంటూ ఎద్దేవా చేశారు. అంతేకాక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తాను ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఎన్నికల బరిలోకి దిగుతానని ప్రకటించారు tamanna simhadri. మరి పవన్ రాజకీయ పొత్తుపై తమన్నా చేసిన వ్యాఖ్యలపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.